నమస్తే, welcome to Poratagalam TV. నేటి వార్తా విశేషాలు.
సింగు నర్సింహారావు, AITUC Telangana రాష్ట్ర కార్యదర్శి. జూలై 9వ తేదీన దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె నిర్వహిస్తూ ఉన్నాం. దేశంలో ఉన్న అన్ని కార్మిక సంఘాలు ఒక బిఎంఎస్ మినహా AITUC, INTUC, HMS, CITU జాతీయ కార్మిక సంఘాలన్నీ కలిసి జూలై 9వ తేదీన సమ్మె నిర్వహించాలని చెప్పేసి అని నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి కారణం నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 10 ఏళ్ల కాలంలో కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలు అనుసరిస్తూ ఉన్నారు. ఎన్నికల వాగ్దానాలు ఆనాడు చేసింది ఒక్కటి కూడా అమలు చేయలేదు. ఏటా కోటి ఉద్యోగాలు అన్నారు, రైతుల ఆదాయం రెట్టింపు అన్నారు. అయినప్పటికీ ఏది ఒక్కటి కూడా ఈనాటి వరకు అమలు చేయలేదు. అంతేకాదు, ఈ దేశంలో ఉన్న ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నింటినీ ప్రైవేటీకరణ చేసి ప్రైవేటు పెట్టుబడిదారులకు కారు చౌకగా కట్టబెడతా ఉన్నారు. కేవలం అదానీ, అంబానీలకి ఈ దేశ సంపదని దోచిపెడతా ఉంది ఈనాడు నరేంద్ర మోడీ ప్రభుత్వం. అంతేకాదు, ఈ దేశంలో ఉన్న 7 విమానాశ్రయాలు, 15 ఓడరేవుల్ని కారు చౌకగా అదానీకి ఈ ప్రభుత్వం కట్టబెట్టింది. అక్కడితోనే ఆగలేదు. ఈ దేశంలో ప్రభుత్వ బ్యాంకుల్లో పెట్టుబడిదారులు తీసుకున్న అప్పులు 10 సంవత్సరాల కాలంలో 16.5 లక్షల కోట్ల రూపాయలు అప్పులు సంపన్నులకి రద్దు చేశారు. ప్రజల మీద మోయలేని భారాలు వేస్తున్నారు. GST పేరుతోని ఏటా 25 లక్షల కోట్ల రూపాయలు పేద ప్రజల నుంచి పన్నులు వసూలు చేస్తూ ఉంది ఈ ప్రభుత్వం. ఈ నేపథ్యంలోనే కార్మిక వర్గానికి నష్టదాయకమైనటువంటి 4 లేబర్ కోడ్లు ఈ ప్రభుత్వం తీసుకొచ్చింది. వెంటనే కేంద్ర ప్రభుత్వం వెంటనే 4 లేబర్ కోడ్లు రద్దు చేయాలని, రైతాంగానికి నష్టం కలిగించేటువంటి 3 నల్ల చట్టాలు రద్దు చేయాలని, ఉపాధి హామీ పథకానికి సంవత్సరానికి 2 లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ పెట్టాలనే డిమాండ్తోని ఈరోజు జూలై 9వ తేదీ సమ్మెకి కార్మిక సంఘాలు పిలిపివ్వడం జరిగింది. దేశంలో ఒక బిఎంఎస్ మినహా అన్ని కార్మిక సంఘాలు, దానితో పాటు వామపక్ష పార్టీలు, ఇండియా కూటమి పార్టీలు ఈ సమ్మెకి మద్దతు ఇస్తూ ఉన్నాయి. ఈ సమ్మెను జయప్రదం చేయాలని యావత్ కార్మిక వర్గాన్ని AITUCగా మేము కోరుతా ఉన్నాం. ప్రధానంగా 4 లేబర్ కోడ్ల వల్ల కార్మిక వర్గానికి ఏంటి నష్టం అని అడుగుతూ ఉన్నారు. ఈ 4 లేబర్ కోడ్లు రావటం వల్ల ఈ దేశంలో ఉన్నటువంటి కోట్లాది మంది కార్మిక వర్గం సంఘ హక్కును కోల్పోతూ ఉన్నారు, సమ్మె హక్కును కోల్పోతూ ఉన్నారు. అంతేకాదు, 100 సంవత్సరాలకు పైగా కార్మిక వర్గం పోరాడి సాధించుకున్నటువంటి హక్కులన్నీ, సమ్మె హక్కు, సంఘ హక్కు, గ్రాట్యుటీ, పిఎఫ్ ఇలాంటి సౌకర్యాలు మొత్తం కూడా కోల్పోతున్నటువంటి పరిస్థితి ఈ లేబర్ కోడ్స్ వల్ల జరుగుతూ ఉంది. అందుకనే కార్మిక వర్గం ఈ సమ్మెని జయప్రదం చేయాలని కోరుతా ఉన్నాం. కార్మిక వర్గం ఈ 4 లేబర్ కోడ్లని అందుకనే తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నారు. అంతేకాదు, 8 గంటల పని విధానాన్ని 12 గంటలు ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. డబుల్ ఇంజిన్ సర్కారు ఉన్నటువంటి గుజరాత్, రాజస్థాన్లో ఇప్పటికే రోజుకు 12 గంటలు పనిచేయాలని చెప్పేసి అని, మహిళలు కూడా రాత్రి వేళల్లో పనిచేయాలని చెప్పేసి అని చట్టవిరుద్ధంగా వాళ్ళు చట్టాలు చేసి, రాష్ట్రాల్లో చట్టాలు చేసి వాళ్ళ కార్మికుల్ని కట్టుబానిసలుగా చేసే పరిస్థితి కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తూ ఉంది. కనుక ఈ విధానాల్ని తీవ్రంగా మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ ప్రైవేటీకరణ చేస్తున్నారు. బ్యాంకులు, ఎల్ఐసితో పాటు డిఫెన్స్ రంగంలో ఉన్న అనేక పరిశ్రమల్ని ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రైవేటు పెట్టుబడిదారులకి కట్టబెడతా ఉంది. దాంతో ఆగలేదు, దేశంలో ఉన్న మినరల్స్, బొగ్గు గనులు, ఇనప గనులు ఇవన్నీ కూడా ప్రైవేటు పెట్టుబడిదారులకి కట్టబెడతా ఉన్నారు. ప్రభుత్వ రంగంలో ఉన్న విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ముడి ఇనుము కొనాలంటే టన్నుకి 8,000 పెట్టి కొనుక్కోవాల్సి వస్తుంది. సొంత గనులు విశాఖ ఉక్కు ఫ్యాక్టరీకి ఇవ్వట్లేదు. ఆ నెపంతో మీకు నష్టం వస్తుందని చెప్పి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ఇవాళ ప్రైవేటీకరణ చేయడానికి చూస్తున్నారు. అదే ఉక్కు ఫ్యాక్టరీలో అదానీ కంపెనీకి వాళ్ళకి క్యాప్టివ్ మైన్స్, ప్రభుత్వం మైన్స్ కేటాయించడం వల్ల అదానీకి ముడి ఇనుము 2,000 రూపాయలకు వస్తూ ఉంది. ప్రభుత్వ రంగంలో ఉన్న విశాఖ ఉక్కుకి 8,000 రూపాయలు వస్తూ ఉంది. అందువల్ల ప్రైవేటు కంపెనీలు లాభాల్లోకి వెళ్తూ ఉన్నాయి, ప్రభుత్వం నిర్వహించే కంపెనీలు నష్టంలోకి వస్తూ ఉంది. కాబట్టి మూసేస్తున్నాం అంటున్నారు. కనుక మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ప్రభుత్వ రంగ పరిశ్రమలకి సొంత ఇనుప గనులు ఇవన్నీ ఇచ్చి వాటిని నడిపించాలి, వాటిని నిలబెట్టాలని చెప్పేసి అని మేము ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రభుత్వ రంగం కనుక పోతే, ప్రభుత్వ రంగం ఉండటం వల్లనే ఈ దేశంలో సామాజిక న్యాయం ఈరోజు అమలు జరుగుతూ ఉంది. నరేంద్ర మోడీ ప్రభుత్వ విధానాలు, ప్రైవేటీకరణ విధానాలు దేనికి దారితీస్తుందంటే సామాజిక న్యాయానికి సమాధి కడతా ఉంది నరేంద్ర మోడీ ప్రభుత్వం. అందుకనే ప్రభుత్వ రంగాన్ని రక్షించాలి, సామాజిక న్యాయాన్ని కాపాడాలి, బ్యాంకుల ప్రైవేటీకరణ నిలుపుదల చేయాలి, టెలికాం రంగం ప్రైవేటీకరణ నిలుపుదల చేయాలి, ఉద్యోగుల సమస్యలు వెంటనే పరిష్కరించాలి. అలాగే రైతాంగానికి సంబంధించినంత వరకు ఈరోజు వాళ్ళ నల్ల చట్టాలు రద్దు చేస్తారని పార్లమెంట్లో హామీ ఇచ్చినప్పటికీ కూడా మళ్ళీ దొడ్డిదారిన వాటిని అమలు చేయడానికి నరేంద్ర మోడీ ప్రభుత్వం పూనుకుంది. అందుకని ఈ సమ్మెలో రైతాంగం కూడా పాల్గొంటా ఉన్నారు. వెంటనే రైతు నల్ల చట్టాలని రద్దు చేసి రైతులు పండించిన పంటలకి కనీస మద్దతు ధర ప్రభుత్వం ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇదే సమయంలో ఉపాధి హామీ పథకం అనేది యూపీఏ గవర్నమెంట్లో ఉపాధి హామీ పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఆనాడు పార్లమెంట్లో 64 మంది వామపక్ష పార్లమెంటు సభ్యులు ఉండటం వల్ల ఒక ఉపాధి హామీ చట్టం, దానితో పాటు రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్టు, అటవీ హక్కుల చట్టం ఇలాంటి అనేక సంక్షేమ చట్టాలని తీసుకురావడం జరిగింది. ఈరోజు ఉపాధి హామీ చట్టానికి కేంద్ర ప్రభుత్వం గండి కొడతా ఉంది. 2 లక్షల కోట్ల రూపాయలు కేటాయించాల్సిన ఉపాధి హామీ పథకానికి కేవలం 80,000 కోట్లు మాత్రమే కేటాయించి ఉపాధి హామీ నుంచి ప్రజలకి ఇవ్వనటువంటి రక్షణ నుంచి వాళ్ళ ప్రభుత్వం ద్రోహం చేస్తూ ఉంది. కనుక వెంటనే ఉపాధి హామీ పథకానికి 2 లక్షల కోట్ల రూపాయలు కేటాయించాలి, 200 పని దినాలు కల్పించాలి, రోజుకు 600 రూపాయలు వేతనం ఇవ్వాలి. ఈ దేశంలో కోటి మంది స్కీమ్ వర్కర్లు ఉన్నారు. అంగన్వాడీ, ఆశ, మధ్యాహ్న భోజనం, NHM ఇలాగా కోటి మంది స్కీమ్ వర్కర్లు ఉంటే వీళ్ళందరికీ కేంద్ర ప్రభుత్వం వాళ్ళ కనీస వేతనాలు ఇవ్వట్లేదు. గౌరవ వేతనం పేరుతోని నామమాత్రపు వేతనాలు ఇచ్చి కోటి మంది స్కీమ్ వర్కర్లని నిలువు దోపిడీ చేస్తూ ఉంది ఈరోజు ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం. కనుక స్కీమ్ వర్కర్లందరికీ కూడా కనీస వేతనం నెలకి 26,000 రూపాయలు ఇవ్వాలని, వాళ్ళని కార్మికులుగా గుర్తించాలని ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం. సింగరేణి బొగ్గు గనులను కూడా ఈరోజు ప్రైవేటీకరణ చేస్తున్నారు. దాన్ని కూడా ఈరోజు మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. కనుక ఈరోజు జరిగేటువంటి రేపు జూలై 9వ తారీఖు జరిగేటువంటి సమ్మెలో ఈ దేశంలో ఉన్నటువంటి మొత్తంగా సంఘటిత రంగ కార్మికులు, అసంఘటిత రంగ కార్మికులు, స్కీమ్ వర్కర్లు, రైతులు, వ్యవసాయ కార్మికులు 50 కోట్ల మందికి పైగా కార్మిక వర్గం ప్రజలు జూలై 9వ తేదీ జరిగేటువంటి సమ్మెలో పాల్గొంటూ ఉన్నారు. కేంద్ర ప్రభుత్వానికి జూలై 9వ తేదీ జరిగే సమ్మె కనువిప్పు కావాలని, లేకపోతే రానున్న కాలంలో ఈ ప్రభుత్వాన్ని మార్చడానికి కార్మిక వర్గం, రైతులు, వ్యవసాయ కార్మికులు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి అని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.